Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాము అంటే, మన కోర్కెలు ఒక రాత్రిలో కూడా నెరవేర్చుకోవడానికి ఒక మంత్రం అయితే ఉంది. అది పర్టికులర్గా ఏ తాయిని మనం ఇక్కడ పూజించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అనేది ఇక్కడ మనం చర్చించబోతున్నామండి. అది వారాహి దేవినండి. వారాహి మాతని మనం మంచిగా అంటే పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల మన యొక్క కోరికని ఒక రాత్రిలో కూడా మనం దాన్ని పొందవచ్చు. మనం ఏమనుకుంటున్నామో దాన్ని సాధించవచ్చు. అంటే దానికి చేయాల్సిందల్లా ఏంటి అంటే, మీరు ఆరాధించే వాళ్ళైతే ఆమె యొక్క విగ్రహం పెట్టుకుని పూజా విధానంతో పాటు ఆరాధించడం వేరు. ఇక్కడ చెప్తున్నది మీరు ఒక మంత్ర ద్వారా కూడా మీ యొక్క ఆశని, మీ యొక్క కోరికని ఈడేర్చుకోవచ్చు. ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు జపించాలి అనే దాని గురించి నేను ఇక్కడ చెప్తున్నాను. క్యాజువల్గా వారాహి దేవిని రాత్రిపూట మాత్రమే పూజించడం జరుగుతుంది. ఈ మంత్రం కూడా మనం రాత్రిపూటే చెప్పుకోవాలన్నమాట. కాకపోతే అది ఏ టైంలో, 10:30 దాటినాక 12 గంటల లోపల, అంటే మీరు ఇక పడుకోబోతున్నాం అనే టైంలో ఈ మంత్రాన్ని పఠించాలి. 108 సార్లు అయితే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. మీ కోరిక ఏదైనా ఒకటి బలంగా, అంటే మీకు చాలా రోజులు ఇంకా మీకు అది నిజం కాలేదు, మీకు అది పొందలేదు, మీరు ఆ కోరికని తృప్తి పడలేదు, ఆ రిజల్ట్ మీకు రాలేదు, అలాంటి ఒక కోరికనైతే తీసుకోవాలి. మల్టిపుల్గా తీసుకోకండి, ఒక దాని తర్వాత ఒకటైతే తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కోరిక తీసుకున్నారు, ఈ 108 టైం ఈ మంత్రం అయితే చెప్పుకున్నారు, అది మీకు సక్సెస్ అయింది, జరిగింది. తర్వాత ఇంకో విషయాన్ని తీసుకోండి. అది అఫర్మేషన్ విషయంలో అయినా పర్వాలేదు, మంత్రం పఠించడం విషయంలో, పూజా విధానంలో అయినా పర్వాలేదు. ఒక్క కోరికని ఎంచుకోండి. మీరు స్ట్రాంగ్గా ఏదైతే మీకు కావాలనుకుంటున్నారో అది డబ్బుకు సంబంధించింది, ఆస్తికి సంబంధించింది, ఇల్లుకు సంబంధించింది, సంబంధాలకు సంబంధించింది, ఇంట్లో కుటుంబానికి ఐక్యతకి సంబంధించింది, ఏ ప్రాబ్లం అయితే మీరు ఫేస్ చేస్తున్నారో దాన్ని దేవికి మనసారా చెప్పుకొని, మళ్ళీ ఏడవడం, దానికోసమని ఎన్నో రోజులు ఇంకా నేను పాటుపడ్డానని మీరు బాధపడ్డామే కష్టాన్నే వ్యక్తపరచకూడదు. భక్తిని వ్యక్తపరుస్తా, నేను ఈ సమస్యలో ఉన్నాను, నాకు ఈ సమస్య నుండి రిజల్ట్ కావాలి అనే పాజిటివ్ సెంటెన్స్ని చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని శ్రద్ధ భక్తులతో శుద్ధితో 108 సార్లు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం గ్లౌం వాసవే నమః. ఓం ఐం గ్లౌం వాసవే నమః. చాలా సింపుల్ అండి మంత్రం. ఈ మంత్రాన్ని 108 సార్లు మీరు చెప్పుకోవాలి. ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వారాహిదేవి మీ కోరిక తీర్చిందని మీరు భావిస్తూ, దాన్ని మీరు రిజల్ట్ పొందారని విజువలైజేషన్ చేసుకుంటూ ఇలా గనక చేస్తే ఒక్క రోజులో కూడా మీకు రిజల్ట్ రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. లేదా కొన్ని రోజుల పాటు చేసినా కూడా రిజల్ట్ రావడం అనేది కొందరు విషయం.